Kollywood star hero Suriya హీరోగా నటిస్తున్న చిత్రం kanguva. పీరియాడికల్ స్టోరీతో ఈ సినిమా పాన్ ఇండియా చిత్రంగా తెరకెక్కబోతోంది. తాజాగా ఈ సినిమా మూవీ మేకర్స్ టీజర్ ని రిలీజ్ చేశారు. ఈ వీడియో చూస్తూ ఉంటే సూర్య తనలోని మరో కొత్త కోణాన్ని ప్రేక్షకులకు చూపించబోతున్నట్టు క్లియర్ గా తెలుస్తుంది. బాబీ డియోల్ కూడా తనలోని మరో కొత్త యాంగిల్ ను ప్రేక్షకులకు పరిచయం చేయనున్నారు. ఈ వీడియోలో యాక్షన్ సీన్స్ చూస్తుంటే గూస్‌బంప్స్ తెప్పించే సన్నివేశాలు ఉన్నాయి. అయితే ఈ సినిమాలో దిశా పటాని హీరోయిన్ గా నటిస్తూ ఉండగా విలక్షణ నటుడు జగపతి బాబు, బాలీవుడ్ స్టార్ నటుడు బాబీ డియోల్, యోగి బాబు కీలక పాత్రల్లో నటిస్తూ ఉన్నారు. ఈ చిత్రానికి శివ దర్శకత్వం వహించగా దేవిశ్రీ ప్రసాద్ సంగీతాన్ని అందించారు. ఈ టీజర్ లో సూర్య తనలోని నట విశ్వరూపం చూపిస్తూ అగ్నితో సెగలు రేపే ఆటవిక యోధుడిలా కనిపించిన లుక్స్ గూస్‌బంప్స్ తెప్పిస్తూ ఉన్నాయి. ఎంతో క్రూరంగా కనిపించే శవాల గుట్ట, భీకరమైన యుద్ధ సన్నివేశాలను ఈ టీజర్ లో చూపించారు. వీడియో చివరలో వినిపించే సూర్య వాయిస్ నెక్స్ట్ లెవెల్ అని చెప్పుకోవచ్చు. రాక్ స్టార్ దేవిశ్రీ ప్రసాద్ అందించిన మ్యూజిక్ అయితే బీభత్సం అనే చెప్పుకోవచ్చు. ప్రపంచవ్యాప్తంగా 10 భాషల్లో ఈ చిత్రం త్వరలోనే ప్రేక్షకుల ముందుకు రాబోతోంది. కొద్ది రోజుల క్రితం కూడా ఈ సినిమా నుంచి ఓ టీజర్ ను రిలీజ్ చేశారు మేకర్స్. ప్రస్తుతం విడుదలైన ఈ రెండో టీజర్ తో పాటుగా గతంలో విడుదల చేసిన టీజర్ కూడా పాన్ ఇండియా స్థాయిలో ప్రేక్షకులను మెప్పించాయి. తాజాగా విడుదలైన టీజర్ చూస్తుంటే సూర్య నట విశ్వరూపం ఏంటో ప్రేక్షకులకు అర్థమవుతోంది. ఇందులో ఉన్న విజువల్స్, యాక్షన్ సీన్స్ చూస్తుంటే ఈ సినిమా ఇండియన్ బాక్స్ ఆఫీస్ ను షేక్ చేయడం పక్కా అనిపించేలా ఉంది. దాదాపు 250 కోట్ల బడ్జెట్ తో ఈ సినిమా తెరకెక్కబోతోంది. పాన్ ఇండియా స్థాయిలో 1000 కోట్లు కలెక్షన్స్ రాబట్టాలనే టార్గెట్ తో ఈ చిత్రం ప్రేక్షకుల ముందుకు రాబోతుంది. ఈ సినిమాకి సీక్వెన్స్ కూడా ఉంటుందని నిర్మాత ధనంజయన్ గతంలోనే వెల్లడించారు. అయితే kanguva పార్ట్ 1 సాధించబోయే విజయం ఆధారంగానే పార్ట్ 2ను తెరకెక్కించే అవకాశం ఉన్నట్లు తెలుస్తుంది.